హాయ్ అండి, welcome to Uma's World Vlogs. అందరికీ నమస్కారం. ఈరోజు మనం పంచారామ క్షేత్రాలలో ఒకటైన సోమారామం వచ్చేసాం. ఇక్కడ ఉన్న స్వామి శ్రీ సోమేశ్వర జనార్దన స్వామిగా ప్రసిద్ధి చెందారు. ఇక్కడ తెలియని మిస్టరీ కూడా ఉంది అండి, తెలుసుకుందాం ఈరోజు మనం. నా జర్నీ అయితే స్టార్ట్ అయింది అండి టెంపుల్కి. bhimavaram బస్ స్టాప్ నుంచి కానీ రైల్వే స్టేషన్ నుంచి కానీ just ten to fifteen minutes డిస్టెన్స్లోనే మనకి టెంపుల్ ఉంటుంది. సో ఎగ్జాక్ట్గా టెంపుల్ వచ్చేసి bhimavaram లో గునుపూడి దగ్గర ఉంటుంది. మనం టెంపుల్కి అయితే వచ్చేసాం. ఒక్కసారి టెంపుల్ సరౌండింగ్స్ కవర్ చేసుకుని లోపల దర్శనానికి అయితే మనం వెళ్ళిపోదాం. మనం ఎంట్రన్స్లో చూడొచ్చండి ధ్వజస్తంభం మీద కూర్చున్న నందీశ్వరుణ్ణి కూడా. టెంపుల్కి ఆపోజిట్లో కుడివైపున స్వామివారికి ఊరేగించే రథం కనిపిస్తుంది అండి. ఎడమవైపున చూస్తే సాయిబాబా టెంపుల్ కూడా మనకి కనిపిస్తుంది. సాయిబాబా టెంపుల్కి పైన మన శివయ్య విగ్రహం అయితే కనిపిస్తుంది. రథానికి సాయిబాబా టెంపుల్కి మధ్యలో స్వామివారి కోనేరు కూడా ఉంది. జమ్మి చెట్టు కింద అమ్మవారి విగ్రహం కూడా ఉంది. అమ్మవారికి ఎడం వైపున హనుమంతుల వారు కూర్చున్న విగ్రహం కూడా మనం చూడొచ్చు. కోనేరు వ్యూ పాయింట్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. సో కోనేరు దగ్గర నుంచి మనం టెంపుల్ యొక్క గోపురం చూస్తే ఈవినింగ్ సన్సెట్ టైంలో ఇంకా బాగుంటుంది. ఇక మనం లోపలికి వెళ్ళి టెంపుల్ యొక్క ప్రాముఖ్యతను, స్థల పురాణాన్ని తెలుసుకుందాం. వచ్చేయండి, లోపలికి వెళ్ళిపోదాం మనం. టెంపుల్ ఎంట్రన్స్లో రోప్కి ఉన్న శివపార్వతుల ఇమేజ్, రైట్ కార్నర్లో టెంపుల్ యొక్క స్థల పురాణం బోర్డ్ మనకి కనిపిస్తుంది. ఎంట్రన్స్లోనే స్వామివారి అంతరాలయానికి దర్శనం టికెట్, లడ్డూ ప్రసాదం టికెట్ కౌంటర్ కూడా మనకి లెఫ్ట్ కార్నర్లో కనిపిస్తుంది. అంతరాలయ టికెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్, లడ్డూ ప్రసాదం ఫిఫ్టీన్ రూపీస్ ఉంటుంది. అంతరాలయ దర్శనానికి వెళ్లే ముందుగా ధ్వజస్తంభం, నందీశ్వరుడు మనకైతే దర్శనమిస్తారు.
మనం ఇప్పుడు చూస్తుంది అంతరాలయ ఎంట్రన్స్. మనం స్వామివారి దర్శనానికైతే వెళ్ళిపోదాం రండి. మనం తర్వాత స్వామివారి అంతరాలయానికి ముందు భాగంలో సూర్యనారాయణ స్వామి వారు, సుబ్రహ్మణ్య స్వామి మనకు దర్శనమిస్తారు. సోమేశ్వర స్వామి టెంపుల్ వచ్చి రెండంతస్తుల భవన నిర్మాణంలో ఉంటుంది. క్రింది భాగంలో శ్రీ సోమేశ్వర జనార్దన స్వామి, పార్వతీదేవి ఉన్నారు. పైన అన్నపూర్ణాదేవి ఆలయం ఉంది. మనం టెంపుల్ యొక్క స్థల పురాణం, లింగ రూపంలో ఉన్న సోమేశ్వర స్వామి ఎందుకు రంగులు మారుతాడో తెలుసుకుందాం. పూర్వం తారకాసురుడనే రాక్షసుణ్ణి సుబ్రహ్మణ్య స్వామి వధించినప్పుడు తారకాసురుణ్ణి కంఠంలో ఉన్న అమృతలింగం విరిగి ఐదు ముక్కలుగా ఐదు ప్రదేశాలలో పడింది. ఆ ఐదు భాగాలు పంచారామ క్షేత్రాలుగా ప్రసిద్ధి చెందాయి. పంచారామ క్షేత్రాలు ఐదు కూడా మన ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి. అవి అమరావతిలో ఉన్న అమరారామం, సామర్లకోటలోని కుమారరామం, కాకినాడలోని ద్రాక్షారామం, bhimavaram లోని సోమారామం, పాలకొల్లులో క్షీరారామం. మనం ఇప్పుడు bhimavaram లో ఉన్న సోమారామ క్షేత్రంలో ఉన్నాం. ఈ ఆలయం యొక్క క్షేత్రపాలకుడు జనార్దన స్వామి. సాక్షాత్తుగా ఇంద్రుడు వచ్చి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాడని స్థల పురాణం చెప్తుంది. ఇంద్రుడు ప్రతిష్ఠించిన కారణంగా ఇక్కడ ఉన్న sivalingam చంద్రశీలలింగంగా ప్రసిద్ధి చెందింది. చంద్రుడిలో ఎలా అయితే అమావాస్యకి పౌర్ణమికి డిఫరెన్సెస్ కనిపిస్తాయో అలానే ఇక్కడున్న సోమేశ్వర స్వామి కూడా పౌర్ణమికి తెలుపు రంగులోను, అమావాస్యకి గోధుమ రంగులోనూ దర్శనమిస్తారు. లోపల భాగంలో సుబ్రహ్మణ్య స్వామి మరియు జనార్దన స్వామి టెంపుల్స్ అయితే మనం చూడొచ్చు. టెంపుల్ లోపలి భాగంలో చండీశ్వరుని మూల విగ్రహం కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. మనం టెంపుల్ లోపల భాగంలో ఆంజనేయ స్వామిని కూడా దర్శించవచ్చు. మన సోమేశ్వర స్వామి టెంపుల్లో వివాహం చేసుకునే వారికి కావలసిన ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. ఆలయం లోపల ఉన్న గోడల మీద అష్టాదశ శక్తిపీఠాలకు సంబంధించిన చిత్రాలు ఉన్నాయి. ఇవేనండి ఆ పద్దెనిమిది శక్తిపీఠాలు. లంకాయాం శాంకరీదేవి కామాక్షి కంచికాపురే, ప్రచ్చుమ్నే శృంఖలాదేవి చాముండే క్రౌంచపట్టణి, అలంపురి జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక, కొల్హాపురి మహాలక్ష్మి మాహుర్యే ఏకవీరిక, ఉజ్జయిన్యాం మహాకాళి పీఠికాయాం పురుహూతిక, ఔఢ్యాన్యాం గిరిజాదేవి మాణిక్యాం దక్షవాటికే, హరిక్షేత్రే కామరూపి ప్రయాగే మాధవేశ్వరి, జ్వాలాయాం వైష్ణవీదేవి గయా మాంగళ్య గౌరిక. ఆలయం లోపల మండపం కూడా మనకి కనిపిస్తుంది. ఇక్కడ శివపార్వతులు కళ్యాణం జరిగిన అద్భుత దృశ్యాన్ని కూడా మనం చూడొచ్చు. ఇప్పుడు మనం పైన ఉన్న అన్నపూర్ణాదేవిని దర్శించుకోవడానికి వెళ్తున్నాం. అన్నపూర్ణాదేవి టెంపుల్ దగ్గర నుంచి ధ్వజస్తంభాన్ని, గోపురాన్ని చూస్తే ఆ వ్యూ చాలా బాగా కనిపిస్తుంది. అన్నపూర్ణాదేవి టెంపుల్కి అవుట్ సైడ్లో చిన్న గణేష్ విగ్రహం ఉంటుందండి. చూడ్డానికి చాలా క్యూట్గా ఉంటుంది. Thank you అండి లాస్ట్ వరకు వీడియోని చూసినందుకు. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అండ్ ఫైనల్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.